2017లో ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రిగా తొలిసారి ప్రమాణ స్వీకారం చేసినటువంటి యోగి ఆదిత్యనాథ్ ముందుకు అధికారులు ఒక ఫైల్ తెచ్చి, సార్, రాష్ట్రంలో ముఖ్యమంత్రి మారిన ప్రతిసారి వారి కోసం కొత్త కార్లు కొనే రివాజు ఆచారం ఉంది, మీకోసం కూడా కొత్త రేంజ్ రోవర్ కానీ మెర్సిడైజ్ కార్లను కానీ కొంటాం, మీకు ఏది కావాలో ఎంపిక చేయండి అని అన్నారట. ఆ సందర్భంలో అక్కడ అరవింద్ కేజ్రీవాల్ కానీ రాష్ట్ర ఖజానాను దోచుకు తిన్న ఆయన లాంటి ముఖ్యమంత్రులు కానీ ఉండి ఉంటే అమాంతం కక్కుర్తితో చెప్పిన దానికంటే ఒక రెండు ఎక్కువ కొనమని చెప్పుండేవారు. కానీ అక్కడ ఉన్నది ఆదిత్యనాథాయే, యోగి ఆదిత్యనాథ్. ఆయన ఇలా అన్నారట, గతంలో కొన్న కార్లు ఉండగా మళ్ళీ డబ్బులు వృధా చేయడం ఎందుకు? మరో మాట, ఖరీదైన కొత్త కార్లలో ప్రయాణం చేయడం కోసం నేను ముఖ్యమంత్రిని కాలేదు. నా రాష్ట్రంలో పేద ప్రజలు కూడా ఖరీదైన కార్లు కొనగలే స్థాయికి ఎదిగేలా చేయడం కోసమే నేను ముఖ్యమంత్రిని అయ్యాను. నిజానికి 3,84,600 కోట్ల రూపాయల యూపీ బడ్జెట్లో ఒక 2.2 కోట్ల రూపాయల రేంజ్ రోవర్ ఎస్యూవీ కారు కానీ 55.65 లక్షల మెర్సిడీస్ కారు కానీ ఏమాత్రం ఎక్కువ కావు. కానీ యోగి గారి యాటిట్యూడ్ చూడండి. స్మృతి ఇరానీ గారు 2024 లోక్సభ ఎన్నికల్లో ఓడిపోయారు. కానీ మాజీ ఎంపీలకు ప్రభుత్వం నెలకు 31,000 రూపాయల పెన్షన్ చెల్లిస్తూ ఉంటుంది. అయితే స్మృతి ఇరానీ జూన్ 2024 నుండి ఇప్పటిదాకా, అంటే మే 2025 వరకు, అంటే 11 నెలలుగా పెన్షన్ తీసుకోవడం లేదు. గడిచిన వారం తన మొత్తం పెన్షన్ డబ్బును సైనికులకు ఉపయోగపడే విధంగా నేషనల్ డిఫెన్స్ ఫండ్కు విరాళంగా ఇచ్చేశారు. ఆసక్తికరమైన విషయం, తెలుగు మీడియాలో మనకు చెప్పని విషయం ఏమిటి అంటే, అక్టోబర్ 2020 నుండి ఫిబ్రవరి 2022 దాకా 10 జన్పథ్లోని తన ఇంటికి చెల్లించాల్సినటువంటి నామినల్ అద్దె 78,370 రూపాయలను కూడా సోనియా గాంధీ గారు చెల్లించి ఉండలేదు. వాల్యూస్ మ్యాటర్ అంటారు అందుకనే. అలాగే ఇంకో పాయింట్ ఉంది. గతంలో కాంగ్రెస్ పార్టీలో, అంటే ఇప్పుడు ఇటాలియన్ కాంగ్రెస్ కాదు, అంతకుముందు తమిళనాడుకు చెందినటువంటి శ్రీ కామరాజ్ ఒక ప్రముఖ నాయకుడు. ఆయన ఇందిరాగాంధీని, లాల్ బహదూర్ శాస్త్రి వంటి వారిని ప్రధానమంత్రులు చేయగలిగేటటువంటి సామర్థ్యం కలిగి ఉన్నటువంటి నాయకుడు. కానీ 1975లో ఆయన మరణించినప్పుడు ఆయన దగ్గర ఉండే డబ్బులు కేవలం 130 రూపాయలు. తొడుక్కోవడానికి 4 పంచలు, 4 చొక్కాలు, అంతే. వాల్యూస్ మ్యాటరే కాదు, ఎథిక్స్ కూడా మ్యాటర్. కాకపోతే ఇటువంటి విషయాలు ప్రచారానికి నోచుకోవు, అది దౌర్భాగ్యం.